ఒక వ్యక్తి మరణించిన తర్వాత మొదటగా అతని జీవి ఏమవుతుంది? సాధారణంగా మరణించిన తర్వాత మొదటి పదకొండు రోజుల పాటు ఈ యొక్క భూమి మీదనే ఆ జీవి ఉంటుంది. పదకొండు రోజుల తర్వాత మనము శ్రాద్ధకర్మలు నిర్వహించగానే జీవి మన భూమి నుండి విడిపోతుంది. అక్కడి నుండి పితృలోకానికి ఆ జీవి యొక్క ప్రయాణము ఆరంభమవుతుంది. ఈ పితృలోకానికి ఆ జీవి చేరుకోవాలంటే ఒక సంవత్సరం పడుతుంది. ఈ సంవత్సర కాలంలో వారికి ఆకలి దప్పులుంటాయి, వారికి అనేక రకమైన కోరికలుంటాయి. అందుకొరకు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఎవరైనా మరణిస్తే సంవత్సరం పాటు సూతకాన్ని పాటించండి, ఆ సమయంలో వారికి సంబంధించిన స్మరణ చేయండి, వారికి సంబంధించిన శ్రాద్ధకర్మలు చేయండి అని చెప్పారు. అందుకోసం మనం నేటికి కూడా ఆ కర్మలు నిర్వహిస్తూ ఉంటాం. సంవత్సరం పూర్తయిన తర్వాత ఆ జీవి పితృలోకానికి వెళ్ళే ముందు ఇక్కడ మూడు రకాల శరీరాలను పొందుతుంది.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.